మీకు స్క్రీన్ మీద ఒక ఫోటో కనపడుతుంది చూడండి. ఒక కారు అద్దం అది. దాన్ని ఇంకొంచెం జూమ్ చేస్తే అక్కడ తల వెంట్రుకలు కూడా కొన్ని కనపడతాయి. దాదాపు ముప్పై సంవత్సరాల లోపు వయసున్న ఒక యవనస్తుడు, అదిగో నల్లగా అక్కడక్కడ తల వెంట్రుకలు కనపడుతున్నాయి. అదిగో మీకు మార్కు చూపిస్తున్నాడు చూడండి, అది వెంట్రుకలు, అది అది కూడా వెంట్రుకలే, అక్కడ అవి వెంట్రుకలే. మ్యారేజ్ కాలేదు, తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. కారు వెళ్తుంది, ఫుల్గా తాగాడు, ఫాస్ట్గా వచ్చాడు, కొట్టేశాడు, కరెక్ట్గా ఎగిరి అద్దం మీద పడ్డాడు. ఆ తల వెంట్రుకలు కూడా అక్కడ కొన్ని ఉన్నాయి. స్పాట్ అయిపోయాడు, అక్కడికక్కడే చచ్చిపోయాడు. ముక్కు పచ్చలారని జీవితం. తాగాడు, పోయి కొట్టుకున్నాడు, చనిపోయాడు. ఒక్కడే కొడుకు. ఈరోజు ఆ తల్లిదండ్రులకి ఎంత కడుపు శోకం ఒకసారి ఆలోచించండి, ఎంత కడుపు కోత. ఇలాంటి యవనస్తులు ఒకళ్ళు వందలు వేలు పదులు కాదు, సంవత్సరానికి ఇంచుమించు పదమూడు లక్షల మంది కేవలం తాగుడు వల్ల చనిపోతున్నారంటే ఎంత దారుణమైన విషయమో ఆలోచించండి. పదమూడు లక్షల మంది, ఈ వీటిలో యవనస్తులు ఎక్కువ మంది ఉన్నారు, చచ్చిపోతున్నారు, చచ్చిపోతున్నారు త్రాగుడు వల్ల. చిన్న చిన్న ప్రాయాల్లో ఉన్న జీవితాలు బలైపోతున్నాయి. స్నేహితులతో కలిసి సరదాగా మొదలుపెట్టి దానికి బానిసలైపోయి చివరికి అలాగున అర్ధాంతరంగా కన్ను మోస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీలో కూడా దానికి గతంలో బానిసలైన వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీరు తెలుసుకొని ఆ పరిస్థితి నుంచి విడుదల పొంది మార్చుకొని దేవుని పాదాల దగ్గరికి వచ్చారు. పూర్తిగా వదిలేశారో ఇంకా కలిగే ఉన్నారో నాకైతే తెలియదు. కొంతమంది పూర్తిగా వదిలేసి వచ్చారు, నిజంగా మారారు. కొంతమంది మారదాం అనుకోని వచ్చుంటారు. నేను చెప్తున్నాను, నీకు అన్ని విషయాల్లో బాగానే ఉంది, అన్ని విషయాల్లో నంబర్ వన్. కానీ ఈ త్రాగుడు అనేది ఒక్కటే నీ దరిద్రతకి శాపానికి కారణమైంది. అది నేను చెప్పలా, సామెతల్లో బైబిల్ వాక్యం చెప్పింది. తిండిబోతులు త్రాగుబోతులు దరిద్రులగుదురు అనే మాట దేవుని వాక్యంలో ఉంది. త్రాగుడు దరిద్రతను తెస్తుంది. ఎన్ని పనులన్నా చేయని, ఎన్ని వ్యాపారాలన్నా చేయని, ఎంత సంపాదనన్నా రాని, త్రాగుడికి అలవాటు పడిన వ్యక్తి ఉన్న ఇంట్లో దరిద్రత, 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 దరిద్రత.
లక్షలు సంపాదించని రూపాయి కనపడదు, చిల్లు సంచిలో వేసినట్టే. ఎందుకు ఈ పరిస్థితి అంటే కేవలం ఒకటే కారణం, త్రాగుడు అనే మహమ్మారి. ఈ ఒక్కటే ఉంది, ఇంక అన్నీ బాగున్నాయి. మళ్ళీ ఇంటి మొత్తం తాగురా, ఒక్కడే తాగుతాడు, కానీ ఇల్లు మొత్తం శపించబడింది. నేను త్రాగే వాళ్ళని ఎగతాళి చేయడానికి మాట్లాడట్లా. నీ జన్మ వేరు, నీ పిలుపు వేరు, నీ మీద దేవునికి ఉన్న ప్లాన్, ప్రణాళిక వేరు. నిన్ను దేవుడు ఎందుకు ఆ లోకంలోంచి పిలిచాడో, ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడో ఒక్కసారి ఆలోచించు. నువ్వు మారాలి, నువ్వు నిలబడాలి. నువ్వు నిలబడి ఆ శాపగ్రస్తమైన వ్యసనానికి బలై బానిసలైపోతున్నారే వారికి మాదిరిగా నిలవాలి, వారికి మాదిరిగా నిలవాలి, వారికి మాదిరిగా నిలవాలి. దేవుని ముందుకు రావాలి. నువ్వు దేవునితో మాట్లాడాలి. దేవా, నాకొద్దు ఈ దరిద్రగొట్టు జీవితం, నేను దీని నుంచి విడుదల పొంది ఆ స్థితిలో ఉన్న అనేకుల్ని బయటికి తీసుకొచ్చేటట్టు దయచేసి నన్ను విడిపించు అని నువ్వు ఆ శాపగ్రస్తమైన వ్యసనాన్ని హృదయం అంతటితో ద్వేషించాలి. నిజంగా అలా నువ్వు కానీ దేవుణ్ణి వేడుకున్నట్టయితే నేను చెప్తున్నా, గ్యారంటీ ఇస్తా, నీకు అంతవరకు లేని మనోబలాన్ని నా దేవుడే నీకు ఇస్తాడు, నా దేవుడే నీకు ఇస్తాడు. హల్లెలూయా. అది నీ వల్ల కాదు, నా దేవుడే ఆ బలాన్ని నీకు ఇస్తాడు, నువ్వు గెలుస్తావు. అయితే ఒకటి, శపితమైన దాన్ని హృదయం అంతటితో ద్వేషించాలి, విసర్జించాలి. అలా చేయకుండా అంతకుముందు రెగ్యులర్గా తాగేవాడిని బ్రదర్, ఇప్పుడు చర్చికి వస్తున్న కాడి నుంచి ఎప్పుడన్నా వారానికి ఒకసారి అట్లా తీసుకుంటున్నాను. మరి అంతేకాకుండా అప్పుడప్పుడు ఏదన్నా ఫ్రెండ్స్ ఏదన్నా ఫంక్షన్ అయినప్పుడు ఎప్పుడన్నా లైట్గా తీసుకుంటున్నాను. నేను అంతకుముందు రెగ్యులర్గా తాగాను, ఇప్పుడు నేను తాగట్లేదు, ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటున్నాను. నాకైతే మరి సామెతల్లో అయితే రాయలు అట్లా, ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటే దరిద్రం ఉండదు, ఫ్రెండ్స్తో ఫంక్షన్కి వెళ్ళి తీసుకుంటే దరిద్రం ఉండదు, వీక్లీ వన్స్ వీక్ ఎండ్లో తీసుకుంటే దరిద్రత ఉండదు, రెగ్యులర్గా తీసుకుంటే దరిద్రత అనేది అయితే సామెతల్లో నేను నేను చూడలా, చదవలా.
సామెతల్లో ఏం రాసిందంటే,
ఇరవై మూడు ఇరవై.
సామెతల్లో ఏం రాసిందంటే ఇరవై మూడో అధ్యాయం అంట, ఇరవయో వచనం అంట,
ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినవారితోనైనను సహవాసము చేయకము, త్రాగుబోతులకును తిండిపోతులకును దరిద్రులగుదురు.
దరిద్రులగుదురు, త్రాగుబోతులు దరిద్రులగుదురు అనే ఉంది. కానీ వీకెండ్లో లైట్గా ఏదో ఒక నైంటీ తీసుకుంటే, లేకపోతే ఏదో ఒక చిన్న చీప్ క్వార్టర్ ఒకటి తీసుకుంటే అని అయితే అక్కడ ఏమేమి నాకైతే హద్దులేం చెప్పాలి. అక్కడ అక్కడ ఒకటే చెప్పాడు, దాన్ని నోట్లో రానిచ్చావా అయిపోయినట్టే అని చెబుతున్నాడు అక్కడ. దాన్ని ఇంట్లోకి తెచ్చినా నీ ఒంట్లోకి రానిచ్చినా ఇంక అయిపోయినట్టే. దరిద్రత అనగానే అందరికీ గుర్తొచ్చేది ఆర్థిక దారిద్ర్యం. ఆర్థిక దారిద్ర్యం ఒక్కటే దరిద్రం కాదండి. దరిద్రత అంటే ఓన్లీ డబ్బు లేకపోవటమే దరిద్రత కాదండి. జీవితంలో విలువలు కోల్పోయి ఒక డెస్టినీ అంటారు కదా, ఒక గమ్యం, ఒక గురి కోల్పోయి అసలు ఆ జీవితం ఎందుకో, దాని గమ్యం ఏటో, దాని పయనమేటో కూడా అర్థం కానటువంటి దరిద్రత. అంతేకాదు ఆధ్యాత్మిక దరిద్రత, అసలు దరిద్రత ఇది ఏర్పడిద్దండి. కొంతమంది అనుకుంటారు, నేను తాగినా సరే మా ఇంట్లో డబ్బులు బాగానే ఉన్నాయిగా అనుకుంటారు. నేను చెబుతున్నా, ఇప్పుడు ఉన్నాయి, తప్పకుండా పోతాయి భవిష్యత్తులో, గ్యారంటీ ఇస్తా. నీకు చెప్ప చేతికి రావటం ఖాయం. బైబిల్ వాక్యం అచ్చైనా పోలైనా తప్పదు. లేదా ఆ దరిద్రత ఒకవేళ నీకు లేకపోయినా ఆధ్యాత్మిక దరిద్రత అయినా నిన్ను చుట్టుముట్టిద్ది. భౌతికంగా దరిద్రంలో అయినా ఇబ్బంది లేదు, కానీ ఆధ్యాత్మిక దారిద్ర్యం డైరెక్ట్గా నరకానికి తీసుకెళ్ళిద్ది. కాబట్టి దాంతో చతురు కాదు. నేను చెప్తున్నాను, ఆ ఒక్కటనే అనుకోవద్దు. ఎవరెవరి జీవితాల్లో ఏమేమి ఉన్నాయో అవి మీకు తెలుసు. చర్చికి వచ్చినప్పుడు అందరూ పెద్ద మనుషులే, మీరు పెద్ద మనుషులే, నేను పెద్ద మనిషినే. ఎవరి నోట్లో పెట్టిన హల్లెలూయా స్తోత్రం, గ్లోరీ హల్లెలూయా స్తోత్రాలే. ఎన్ని తెలుసు, నాకు కూడా తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు పెద్ద మనుషులే, అందరి నోట పరిశుద్ధ వాక్కులే. కానీ ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ వారం రోజులకి కదా మళ్ళీ మనం చర్చికి వచ్చేది. అందులో శాలెమన్న వచ్చా సోతాడా సత్తాడా? ఏం చేయడుగా. ఎవరి ప్రతాపాలు ఎవరి విశ్వరూపాలు ఎక్కడ కనపడతాయి అంటే వారి విశ్వరూప దర్శనం అనేది ఇళ్ళ దగ్గర కనపడింది. నేను చెప్తున్నాను, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు న్యాయవంతుడు కాక తీరడు. ఆయన ముందే చెప్పాడు.
శాపగ్రస్తమైనవి మీ దగ్గర పెట్టుకొని నన్ను తోడుండయ్యా తోడుండయ్యా అంటే నేను ఉండను, మొహమాటమే లేదు. నేను నీకు తోడై ఉండాలంటే నీ మధ్య నుండి పాపమును తొలగించు, శపితమైన వాటిని తీసివేయి, నిర్మూలన చేయి.